నమస్తే, welcome to B nine news. Armoor municipal పట్టణ కేంద్రంలోని శ్రవణ్ గార్డెన్ లో స్మైల్ ద స్కూల్ పదిహేను వార్షికోత్సవ స్మైల్ ఫెస్ట్ వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈటీవీ రంగుల రాట్నం సీరియల్లో నటించిన పద్మావతి దివ్యలు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు ఒక ప్రణాళిక ప్రకారం చదవాలన్నారు. తల్లిదండ్రులు విద్యార్థులపై ఒత్తిడి తేవద్దన్నారు. అనంతరం విద్యార్థులు చేసిన డాన్సులు చూపరులను ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ రఫీయుద్దీన్ గోహార్, ప్రిన్సిపల్ షబానా గోహార్, ఉపాధ్యాయులు ప్రసన్న లక్ష్మి, సవిత, సింధూర, శ్రావణి, సింధూజ, రోజా, సరిత, స్వప్న, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ठहरो तुम, सही ठहरो, इधर आके ठहरो, अब आ गए ना, अब इधर आके ठहरो जी।
I request our parents who are going to perform next to please be ready for your performance, which
Looking like cute angels. చాలా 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 బాగుంది. ఏంజల్స్ లా ఉన్నారు అందరికి అందరూ. ఆ క్యూట్ స్మైలింగ్ తో, ఆ dress. Hi angels, hi hi hi.